Daddy daddy, ఏంటి హాల్లో పడుకుని పగటి కళ్ళు కంటున్నావా?
కళ కలేనమ్మా. తాజ్మహల్ లేదు, తాజ్మహల్ ఉన్నట్టుండి కూలిపోయింట. మళ్ళీ కట్టడానికి మూడు వందల ఇరవై కోట్ల కాంట్రాక్ట్ నాకు వచ్చిందమ్మా. కాంట్రాక్ట్ పేపర్ మీద సంతకం పెడుతున్నాను, నువ్వు మధ్యలో లేపేశావమ్మా.
నీకెప్పుడు కాంట్రాక్ట్లో గొడవే కానీ కన్న కూతురు గొడవ అక్కర్లేదా?
అర్థమైంది, నా చిట్టి తల్లికి పాకెట్ మనీ కావాలి అంతే కదా. అవతల బ్రిడ్జీలు కూలిపోతూ ఉండాలి కానీ మీ డాడీ రెండు చేతులతో సంపాదిస్తాడు, నువ్వు రెండు చేతులతో ఖర్చు పెట్టు. ఇవిగో బీరతాళ చెవులు తీసుకెళ్ళి నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టుకో.
So sweet dad.
Hello hello, ఎవరు?
నేనయ్యా మంత్రి సంతోషాన్ని.
సంతోషమా? ఫోన్లో ఏడు వినిపిస్తుందంటయ్యా.
ఏడుపా వినిపించిందా? మున్సిపాలిటీ అంత కంగారు, జిల్లా పరిషత్ అంతా దడ, నియోజకవర్గం అంతా ఏడుపు, ఇండియా అంతా చెమట.
అంతే, శ్రీలంక అంత మెదడు కూడా లేనివాడికి అంతే.
ఇక రాజకీయాల్లో టోపీ పెట్టుకోవటానికి బుర్రుంటే చాలయ్యా, కామెడీల తర్వాత. కానీ ఇవాళ పేపర్ చూసావా? మన హోటల్ పక్కనున్న గుడిసెలు మన బతుకులు పేపర్లోకి ఎక్కినాయి. నీ ఫోటో నా ఫోటో మన ఆవులయ్య ఫోటో పెంట పేజీలో ఏసి ఏకి కుమ్మి కొలబొడిచారు.
ఆ ఎవరా మ్యాటర్ రాసింది?
ఎవరా ఆ పేపర్ పిల్ల స్వాతి? పేపర్ చూసి పెద్ద మంత్రి ఫోన్ చేసి తిట్టిన తిట్లకే నా పంచి చినిగిపోయింది అనుకో. ఇదిగో ఈ విషయం గబ్బు పట్టక ముందలే ఆ గుడిసెలు ఖాళీ చేయించకపోతే మనం గబ్బు పట్టిపోతాం.
అబ్బా, రోడ్డెక్కి ఫైటింగులు చేయడానికి మనకు స్టేటస్ లెవెల్ ఏడిసింది కదా.
అవన్నీ ఆలోచించేనయ్యా నీకు ఫోన్ చేస్తుందే. అపోజిషన్ లీడర్ ఆవులయ్యకి మంచి ఫ్రెండు, మనల్ని ఆదుకునే దమ్మున్నోడు ఆ ఖాళీగాడు ఒక్కడే.
ఆ మర్డర్లతో చాలా మంచి బిల్డింగ్ కట్టారే.
ఆ మంత్రులు పోలీసోళ్ళు మనోళ్ళైతే మద్దర్లంత మంచి వ్యాపారం మరొకటి లేదు. చూశారా కాళీబావ మగతనం సైజుల వారీగా ఎలా పెరిగిపోయిందో? ప్యాంటు పొడుగును బట్టి మగాడు కాదు, చేసే పని బట్టి మగాడు అన్నారు. ఇదిగో నైన్టీన్ సిక్స్టీలో కాళీబావ ఈ కత్తితోనే ఫస్ట్ టైం మర్డర్ చేశాడు.
అప్పుడు నేను ఇంకా రాజకీయాల్లోకి రాలా.
అవును, బెజవాడలో బజ్జీలు అమ్మేవాడివి. ఇదిగో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో ఈ గొడ్డలతోనే కాళీబావ నలుగురిని.
ఆ పోలీస్ డ్రెస్ ఏంటి?
అదే అదో ఫ్లాష్ బ్యాక్. నైన్టీన్ సెవెంటీలో ఎస్పీ రాఘవరావు అని అబ్బో తెగనీలిగే వాళ్లే. ఆ రోజుల్లో ఓ మంత్రి గారి అబ్బాయి ఓ అమ్మాయిని మార్భంగం చేశాడు. ఆ అబ్బాయిని ఇదిగో ఈ ఎస్పీ గారి అరెస్ట్ చేశాడు. దాంతో ఏం చేయాలో తోచగా మంత్రి గారు కాళీబావకి జై అన్నాడు, కాళీబావ సై అన్నాడు. ఆ పట్టపగలు నడు రోడ్డు మీద ఆ ఎస్పీని చంపి ఆటోలో నేరుగా మంత్రి గారింటికి వెళ్లి ఆ నెత్తురు బట్టలు విప్పేసి మంత్రి గారి ఖద్దరు బట్టలు వేసుకుని జామ్మంటూ బయటకు వచ్చేశాడు. అంతే, అప్పటి నుంచి కాళీబావ పలుకుపడి జాలిం లోషన్ కూడా లొగ్గని తామరలాగే ఇలాగే జామ్మంటూ పెరిగిపోయింది.
తల పెద్దదే, నరకడానికి టైం పట్టిందా?
మెడకి కొవ్వు బాగా ఉంది సార్.
అందుకే తీసేసింది. ఎమ్మెల్యే సింహాద్రి తల.
తెలుసు బావా,
సౌండ్ తగ్గించు.
తెలుసు బావా, నిన్ననే తెలిసింది. పెతాడు సొంత పార్టీ పెట్టుకుంటూ పోతే అట్టా. బరే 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 బరే, కంగారులో నమస్కారం పెట్టవే మర్చిపోయాను. నమస్కారం బావా. ఏ
నమస్కారం.
నమస్కారం.
Opposition party leader, opposition party leader ఏదో బ్యాడ్ పొజిషన్ లో ఉన్నట్టున్నారు.
అరే ఎలా చెప్పారు? బ్యాట్స్మెన్ వచ్చిందా? చూశారా కాళీబాబా ఎంత బాగా వాసన పీల్చారో.
వాసన పీల్చేది కుక్క, ఓవర్ డైలాగ్ వద్దు. చెప్పండి.
ఆయన ప్రముఖ బిల్డర్ శ్రీపతి గారు.
నమస్కారం అండి.
హలో, రాజకీయం వ్యాపారం కలిసి వచ్చిందంటే ఏదో గడబిడ ఉన్నట్టే.
అబ్బే అదేం కాదు, సిటీలో మా ఫైవ్ స్టార్ హోటల్ తెలుసుగా, దాని పక్కన.
ఏ సౌండ్.
మా హోటల్ కాంపౌండ్ వాళ్ళని ఆనుకుని ఉన్న స్థలాన్ని ఆక్రమించేసుకుని కూలి విధాలు గుడిసెలు వేసేసుకున్నారండి. వాళ్ళ వల్ల ఒకటే న్యూసెన్స్. డబ్బు ఇస్తా ఉన్నాం, ఖాళీ చేయరు. గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తా ఉన్నాం, భయపడరు. వాళ్ళ వల్ల మా హోటల్ బిజినెస్ దెబ్బతింటోంది. కనుక మీరు కొంచెం.
అర్థమైంది, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను.
నమస్తే నమస్తే
నమస్తే.
నమస్కారం మేడం. చేతులు బ్యాలెన్స్ పెట్టారన్నమాట. పాపం అన్యాయాన్ని నిద్రలేపని ఏదో రాశావు, పెన్నుంది కదా, కానీ నిద్ర లేచింది ఎవరు? అన్యాయం చేసేవాళ్ళు. ఓహో, మున్సిపాలిటీ వారి ఆసుపత్రి, చెక్క బల్ల, అది పడకుండా ఇటుక రాళ్ళు, దోమలు దోమలు. ఇదిగో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలా ఇలా కొట్టారనుకో, మ్యూజిక్ తాళజ్ఞానం, ఇళయరాజా బప్పీలహరి లెవెల్కి వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇక్కడ జరిగే అన్యాయాలు అక్రమాలు ఆవేశం కొద్దీ మళ్ళీ పేపర్కి ఎక్కిచ్చావనుకో అంతే. విరోచనాలు మంది కడుపులో పోస్తారు, కలరా వచ్చిన పొట్ట ఆపరేషన్ చేస్తారు, మూత్రపిండాలు కాజేస్తారు. ఇవన్నీ మానేసి అప్పడాలు ఆవకాయ పెట్టడం వచ్చా? వస్తే బిజినెస్ ఓపెన్ చేయి, బ్రహ్మాండంగా వెలిగిపోతుంది.
నువ్వు ఇక్కడికి వచ్చింది నేను ఎలా ఉన్నానో చూడ్డానికా, ఎగతాళి చేయడానికా?
ఆ పెన్ను గన్ను కాదు అని చెప్పడానికి వచ్చాను. ఆ ఫైవ్ స్టార్ హోటల్ పక్కన మురికిపేట నీ కృషి వల్ల క్లీన్ గా ఉంది. ఆ ఓ అరడజన్ కుక్కలు, పదో పదకొండు పందులు ఫ్యామిలీస్ పెట్టాయి. మంచి ప్లేస్ చూపించినందుకు అవి నీకు thanks చెప్పన్నాయి.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా?
నీకు తెలిస్తే చాలు. అరే అదేంట నిలబడ్డావు, రా కూర్చో, అసలు విషయం చెప్పు.
Actually the problem is the problem is
చెప్పు.
the problem is
తెలుగులో మాట్లాడు. అసలు విషయం ఏమిటంటే వీడు ఎవరు ఊటికి వెళ్ళింది, వీడు అక్కడికి వెళ్ళాలి. ఆ వయసు వచ్చిన బాడీలు కదా, అందుకని.
అర్థమైంది, మీరొచ్చింది అద్దె కోసం అంతేగా?
అద్దె పదవులు పోయిన మంత్రులే కొంపలకు లక్షల్లో అద్దెలు బాకీలు ఉన్నారు. పాపం నువ్వెంత? తీసుకోండి తీసుకోండి, వాళ్ళు తీసుకోండి.
డబ్బు కోసం వచ్చి మళ్ళీ ఇవెందుకు?
నువ్వేమో మూడు సంవత్సరాలు అద్దె బాకీ. ఈ హాస్పిటల్లో పెట్టే తిండి తిని నువ్వు తొందరగా పైకి పోతావని మాకు భయంకరమైన నమ్మకం. అందుకని ఆ పళ్ళు తిని మా బాకీ మాకు ఇచ్చేస్తే మేము తొందరగా వెళ్ళిపోతాం.
అయ్యో, నేను ఈ స్థితిలో ఉంటే పోతానని అనుమానం, అద్దె పోతుందని భయమా? Get out, get out from here.
అరే ఇండియా పరిస్థితి అసలే బాగోలేదు. ఏ కాయలో ఏ బొమ్మ ఉందో తెలియదు.
ఏయ్, వెళ్ళండి, వెళ్ళండి.
ఈ పేపర్ పులికి ప్రేమ తెలియదు, పెళ్లి తెలియదు. పువ్వులకు బదులు పళ్ళు విసురుతుంది.
అన్నయ్య, పాప మమత ఊటీలో నా కోసం.
స్పీడ్ వద్దు. భక్తి పెంచడానికి భారతదేశంలో గుళ్ళెన్నున్నాయో, డబ్బు సంపాదించడానికి బేవరస్ రూట్లన్నున్నాయి. పద చెప్తాను.
ఒకటి పది, పదికి వంద, వందకి వెయ్యి. చక్రం తిరుగుతుంది బాబు. ఆ ఆగిపోతుంది బాబు, ఆగిపోతుంది.
అన్నయ్య, రాంగ్ అడ్రస్కి వచ్చాను.
అరే అయ్యో ఐదు మీద ఆగు బాబు, కాదు కాదు బాబు,
సగం ఇండియా ఇక్కడే ఉంటే రాంగ్ అడ్రస్ అంటావేంటి? పద పని వాడదాం.
మరి డబ్బులు?
ఏడు మీద బాబు, అమ్మో అయ్యో ఎనిమిది మీద బాబు, అరే పదకొండు మీద ఆగిపోతుంది.
ఇది కూడా పద.
అరే పన్నెండు మీద బాబు, అయ్యో పదహారు మీద ఆగిపోయింది బాబు. బ్యాడ్ లక్ బాబు, నెక్స్ట్ టైం బెటర్ లక్ బాబు. కమ్మన్ బాబు, డబ్బులు బాబు, డబ్బులు ఉన్నాయి. అరే నెక్స్ట్ టైం ట్రై చేయ బాబు, నెక్స్ట్ టైం ట్రై చేయ. కమన్ కమన్.
రే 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 ఏంట్రా గుడ్డి నాకుండే అర్ధరాత్రికి గుడ్డు గుడ్డటం ఏంట్రా? సింగిల్ కన్తో జనాన్ని మోసం చేస్తున్నావా?
నాదే సింగిల్ కన్ను కాదు, డబల్ కన్ను. కావాలంటే చూసుకో.
నీ డబుల్ కన్లో ట్రబుల్ ఏదో ఉందిరా. ఒకటి కోటప్పకొండ చూస్తుంటే ఇంకొకటి మంగళగిరి గాలిగోపురం చూస్తుంది.
నా కన్ను నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు?
హలో, ఆయన ఎవరా? ఆయన ఈ సిటీలోనే పెద్ద కంటి డాక్టర్, పేరు డాక్టర్ గుడ్డిమాలోకం.
మీరు డాక్టర్ గుడ్డిమాలోకం గారా? సారీ సార్. సార్ నిజంగా నా రెండు కళ్ళల్లో ట్రబుల్ ఏమన్నా ఉందా?
నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నా చూస్తున్నా. నేను చెప్పినట్టు నువ్వు చేస్తున్నా చేస్తున్నా. కరెక్ట్ గా నాలుగో నెంబర్ మీద గోలీ ఆగేటట్టు చక్రాన్ని తిప్పుతున్నావు తిప్పుతున్నావు. ప్రసాద్, ఈ ఐదు వందలు నాలుగో నెంబర్ మీద కట్టు, చక్రాన్ని తిప్పు.
నాలుగు మీద ఐదు వందలు,
ఓహో, ఐదు వందలకి ఎంత ఇచ్చేయి.
ఐదు వేలు,
ఐదు వేలకంత?
యాభై వేలు.
ప్రసాద్, ఇరవై ఐదో నెంబర్ మీద ఐదు వేలు కట్టు, చక్రాన్ని తిప్పు.
ఇరవై ఐదు మీద ఐదు వేలు,
ఆరు మీద ఆరు వందలు.
యాభై వేలు వచ్చేసింది అన్నయ్య.
యాభై వేలు ఇచ్చేసేయి.
Thanks అన్నయ్య, thanks అన్నయ్య.
తమ్ముడు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళిపో.
ఓకే.